ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనందరి కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లీ ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉందమ్మా. ఈ శుభ సమయాన నేను నీతో మాట్లాడాలని వచ్చాను. నమ్మి నా మీద నమ్మకంతో 2 నిమిషాలు ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు అన్నది మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నేను నీకు ఇచ్చే ఈ అభయాన్ని నువ్వు తప్పకుండా అందుకో అమ్మా. నీ జీవితంలో ఇక అంతా కూడా సంతోషమే కలుగుతుంది. నువ్వు నిత్యం కూడా నా బాధని తొలగించు బాబా అని నువ్వు నన్ను శరణు వేడుతున్నావు కదా. ఇక నేను నా బాధని దూరం చేయబోతున్నాను తల్లి. ఇక నేను నీకు ఇచ్చే అదృష్టాన్ని నేను ఇవ్వాలి అనే నిర్ణయం తీసేసుకున్నాను. ఈ అభయహస్తాన్ని నువ్వు పొందబోతున్నావమ్మా. నేను నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాను తల్లి. నీకు ఆ నమ్మకం కూడా కలిగింది కదా, అందుకే ఇప్పుడు నువ్వు నా ఈ సందేశాన్ని వింటున్నావు. ఇప్పుడు నేను చెప్పే ఈ మాటల్లో ఉన్న ఆంతర్యం ఏంటో తప్పకుండా నువ్వు గ్రహించు బిడ్డా. నీ జీవితానికి సంబంధించి అంటే ఇప్పుడు నువ్వు ఉండేటువంటి ఇబ్బందులు కానీ, నీ యొక్క జీవితంలో ఉండే ప్రాబ్లమ్స్ కానీ, అలానే నీ కష్టాలు కానీ, దేనికి సంబంధించిన విషయంలో అయినా సరే వీటన్నిటి వల్ల నువ్వు ఎన్నో కష్టాలను బాధలను అనుభవిస్తూ నీకు ప్రశాంతత అనేదే లేకుండా నువ్వు చాలా డిస్టర్బ్ అయి ఉన్నావు కదా. ఒక ఒత్తిడికి నువ్వు గురైపోయావు కదా తల్లి. ఏదో ఒక పని చేస్తూనే ఉన్నావు. దీనివల్ల నీ ఆలోచన విధానం అంతా కూడా తగ్గిపోతుంది. నీకు ప్రశాంతతను నీకు నువ్వుగానే కోల్పోతున్నావమ్మా. డబ్బు అనేది నువ్వు ఎంత సంపాదిస్తున్నా కూడా ఆ డబ్బు అనేది నిలవకపోవడం, ఇలా నీ యొక్క సంపాదన కోసం ఒక పని తర్వాత ఇంకొక పని అలా ఈ విధంగా ఆలోచిస్తూ ఏదో ఒక పనిలో కేవలం నువ్వు నీ యొక్క ప్రశాంతతను నువ్వే భంగం చేసుకుంటున్నావు. చూడు తల్లి, కేవలం సమయానికి తిండి నిద్ర అనేది ఎంత అవసరమో నీకు ఎన్నోసార్లు తెలిపాను కదా. కానీ నువ్వు మాత్రం డబ్బు డబ్బు అని ఎంతో తారసపడుతూనే ఉన్నావు. చూడు బిడ్డా, నా గురించి నీకు తెలియదా చెప్పు? ఏంటి బాబా, నేను డబ్బు పైన వ్యామోహంతో ఇంత పిచ్చి పట్టిన వాళ్ళ చేస్తున్నానా? నీకు తెలియదా బాబా నా కష్టాలు సమస్యలు అని నువ్వు అంటున్నావు కదా. ఒప్పుకుంటానమ్మా, కానీ నీకు నువ్వు సంతోషంగా ఉండడానికే కదా నేను కూడా ఎన్ని పనులు చేస్తున్నాను. నీకున్న సమస్యలన్నీ తొలగిపోయేటువంటి ఒక మంచి మార్గాన్ని కూడా నీకు నేను చూపిస్తాను. ఎప్పుడు కూడా నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు తల్లి. ఆత్మధైర్యంతో ఉండు. కష్టాలను, నీకు ఎదురేటువంటి సమస్యలను నీ నుండి నువ్వు దూరం చేసుకోగలిగేటువంటి సామర్థ్యం, ఆ యొక్క ధనము నీ దగ్గర ఉంది కదా.
కానీ ఇంకా ఎక్కువ ధనం కోసం నువ్వు ప్రాకులాడుతూ నీ యొక్క జీవితాన్ని నీకు మనశ్శాంతి లేకుండా ప్రశాంతతను కోల్పోతూ ఉన్నావు. ఇది నీకు అర్థమవుతుందా? కనీసం నీ కుటుంబంతో నువ్వు సమయాన్ని గడపలేకపోతున్నావు చూడు. నీ పిల్లలతో కూడా సమయాన్ని గడపలేకపోతున్నావు. ఎన్నో చికాకులతో నీ మనసంతా కూడా గందరగోళమైపోయింది. ఆలోచనలతో నువ్వు నిద్రలేచింది మొదలు పడుకునేంత వరకు డబ్బే ప్రపంచంగా ప్రవర్తిస్తున్నావు. కేవలం అన్నిటికీ మూలం డబ్బే అని చెప్పి అనుకుంటున్నావే కానీ ఆరోగ్యం గురించి నువ్వు అసలు పట్టించుకుంటున్నావా చెప్పు? అసలు ఆలోచిస్తున్నావా? నీకు కూడా తెలుసు కదా ఆరోగ్యమే మహాభాగ్యమని. నువ్వు మాత్రం ఏది ఏమైనా కానీ డబ్బే ముఖ్యమని నువ్వు ఆలోచిస్తూ వాటి కోసమే పాకులాడుతూ ఉంటున్నావే. కానీ నీ యొక్క ఆరోగ్యాన్ని పట్టించుకోవడం లేదు ఎందుకు తల్లి? వాటి కోసం నువ్వు దేన్ని కూడా లెక్క చేయకుండా నీ మనశ్శాంతిని కూడా నువ్వే కోల్పోతున్నావు. కాబట్టి నిన్ను ఈ విధంగా నేను చూడలేకపోతున్నానమ్మా. అందుకే నా అభయహస్తాన్ని, నా అనుగ్రహాన్ని ఎప్పుడు నీ మీద కురిపిస్తున్నాను. నీపైనే కాదు తల్లి, నీ కుటుంబం మీద కూడా నా అనుగ్రహం అనేది ఎప్పుడూ ఉంటుంది. కానీ డబ్బు కోసం నువ్వే నీకు ఉండేటువంటి మనశ్శాంతిని కూడా పూర్తిగా దూరం చేసుకుంటున్నావు. చూడు తల్లి, కొన్ని కొన్ని విషయాల్లో అంటే కొన్ని సందర్భాల్లో నీకు వచ్చే చిన్న చిన్న సమస్యలైనా సరే, చిన్న విషయమైనా సరే, లేదా పెద్ద విషయమైనా కానీ నీకు వచ్చినటువంటి కష్టాలు అనేటివి ఇప్పటికీ కూడా నీ వద్దకు చేరలేదు. ఎందుకంటే అది నా అనుగ్రహం, నా అభయహస్తం అనేది నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని నష్టాలను, కొన్ని కష్టాలను నువ్వు పడాల్సి వచ్చినప్పుడు కూడా నా యొక్క అనుగ్రహంచే నీకు అన్నిటి నుండి కూడా నువ్వు తప్పించుకోగలుగుతున్నావు. ఎన్నో కష్టాలను అనుభవించాల్సిన వంటి సమయంలో కూడా నీకు నా అనుగ్రహంతోనే నువ్వు బయటపడగలుగుతున్నావు. అవును తల్లి, నువ్వు ఎటు వెళ్ళినా, నువ్వు ఎలాంటి ఆలోచనలు వచ్చినా కూడా నా అనుగ్రహం, నా అండ అనేది నీకు ఉండబట్టే, నా అభయహస్తం అనేది నీకు తోడుగా ఉండబట్టే నువ్వు ఇప్పటికీ కూడా క్షేమంగా ఉండగలుగుతున్నావు. అంటే తల్లి, నా అనుగ్రహం లేదు అని అంటావా, ఉంది అంటావా? ఒక్కసారి నువ్వే ఆలోచించు. చూడు బిడ్డా, ఇన్ని మాటలు నువ్వు అడుగుతున్నావు కదా, మరి నాకు ఏంటి బాబా ఇన్ని కష్టాలు నష్టాలు మీకు తెలియదా అని అంటావేమో. ఒకదాని తర్వాత మరొకటి ఎప్పుడూ కూడా నిత్యం కూడా పలకరిస్తూనే ఉన్నాయి కదా బాబా అని అడుగుతున్నావు కదా. గుర్తుపెట్టుకో తల్లి, జీవితానికి ప్రణాళికలు అనేవి కూడా ఏర్పరచుకోవాలి కదా అని నువ్వు అడగవచ్చు. నాకు తెలుసమ్మా, కానీ నువ్వు చేసేటువంటి పని అంతా కూడా న్యాయబద్ధంగానే, నువ్వు నీ యొక్క సమర్థంతోనే, నీ యొక్క శక్తి మేరకు నువ్వుగానే డబ్బు సంపాదించుకోగలుగుతున్నావు. కేవలం ఆ యొక్క విషయంతోనే నువ్వు లొంగిపోతున్నావు.
గుర్తుపెట్టుకో తల్లి, డబ్బు కోసమే జీవితం అని చెప్పి లేనిపోని ఆలోచనలతో గందరగోళమైనటువంటి జీవితాన్ని నువ్వు గడుపుతున్నావు. ఆలోచించు. ప్రశాంతంగా ఏదో ఒక కొంత సమయమైనా కానీ నీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ నీ బిడ్డలతో కానీ అసలు గడుపుతున్నావా? కేవలం నీ గురించైనా నువ్వు ఒక్కసారి అయినా ఆలోచిస్తున్నావా? ఈ విధంగా నువ్వు నీ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటే నీకు నీ యొక్క మనసుకు ప్రశాంతత అనేది ఎక్కడ ఉంటుంది చెప్పు? నువ్వు సంతోషంగా నవ్వి ఎన్ని రోజులైందో ఆలోచించు. ఇప్పటికైనా నువ్వు నన్ను అడగవచ్చు. నువ్వు మరిచినప్పటికీ నేను అస్సలు నిన్ను మరవనమ్మా. నీ యొక్క డబ్బు ఆశలో పడిపోయి నీ యొక్క స్థితిని కూడా నువ్వు గుర్తించలేకపోతున్నావు. అదే ఇదిలో ఉంటున్నావే కానీ ఆ భగవంతుడు ఉన్నారు, నా బాబా ఉన్నారు అని అస్సలు మర్చిపోతున్నావు. ఒక్కసారి నన్ను స్మరించుకున్నావా? ఒక్కసారి తలుచుకొని చూడు. కడదాకా నేను అండగా ఉంటాను తల్లి. నువ్వు నన్ను మర్చిపోతున్నావు కాబట్టి ఒక్కసారి గుర్తు చేసుకోమ్మా. నీకుండే కష్టాలు సమస్యలు అన్నీ కూడా సర్వసాధారణమేమో, కానీ నేను మాత్రం నీకు ఎప్పుడూ కూడా తోడుగా నీడగా ఉంటాను తల్లి. ఈ విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోకు. ఎందుకంటే నిన్ను ఎప్పుడూ కూడా నీకు అండగా తోడుగా ఉండి నిన్ను నడిపిస్తున్నాను. ఇంతకన్నా గొప్ప అదృష్టం నీకు ఏం కావాలి చెప్పు తల్లి. కానీ ఇప్పుడు నువ్వు నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు, నా నామస్మరణ కూడా చేయడం లేదు. నిజమే కదా, నీ యొక్క జీవితం అనేది బిజీ లైఫ్లో ఒక్కసారి అయినా నన్ను స్మరిస్తున్నావా చెప్పు? నమస్కారం చేసుకుంటున్నావా అన్న ఆలోచన కూడా నీకు లేకుండా పోయింది. అసలు నీకు తీరుబాటే అవ్వడం లేదు. గమనించానమ్మా. అసలు కొందరైతే భగవంతుడి నుండి ఎన్ని పొందినా కూడా ఇంకా దేవుడు నాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అని చెప్పి అనుకుంటూనే ఉంటారు. తనకంటూ ఒక మంచి జీవితాన్ని ఇచ్చాడు, తనకంటూ మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, మంచి ఆదాయ మార్గాన్ని చూపించాడు అని మాత్రం ఇంత మంచి జీవితాన్ని ఇచ్చిన భగవంతుడికి కష్టాల్లో ఉంటే మాత్రం నీకు మంచి చేయడు అని ఎందుకు ఆలోచిస్తున్నారు చెప్పు? ఒకవేళ నీకు సమయాన్ని అందించినా కూడా ఆ యొక్క సహాయాన్ని నువ్వు మర్చిపోయి ఎందుకు అలా నీకు నువ్వుగా ఒక్కసారి ప్రశ్నించుకో. ఆ భగవంతుని దూషించడం ఎంతవరకు సమంజసమని ఒక్కసారి ఆలోచించు, నీకే తెలుస్తుంది. నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే కానీ తెలియదు బిడ్డా. ఆలోచించమ్మా, నీకే తెలుస్తుంది. నీ బాబా నీకు ఏం చేశారో అన్నీ కూడా నీకు అర్థమవుతాయి. నీ బాబా మీద నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా నీకు శుభమే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.